సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా పటాన్ చెరువు పట్టణంలో 2K run. Sangareddy జిల్లా పటాన్ చెరువు డివిజన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్తా దివాస్లో భాగంగా డీఎస్పీ ప్రభాకర్తో కలిసి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి 2K run కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా స్థానిక మైత్రి మైదానం నుండి పట్టణ వివిధ కాలనీల గుండా 2K run నిర్వహించారు. సామాజిక ఐకమత్యానికి ప్రతీకగా ఈ కార్యక్రమంలో పోలీసులు, జీహెచ్ఎంసీ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, రాజకీయ నాయకులు, యువకులు, విద్యార్థులు, మీడియా ప్రతినిధులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన భారతదేశ సంస్కృతిని, భారతదేశ సాంప్రదాయాన్ని మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇంతకుముందు సీఏ గారు చెప్పినట్టు స్వాతంత్రం వచ్చిన కొంతమంది రాజుల కబంధ హస్తాలలో మిగిలిపోయి ఉండే, దాన్ని విడదీయడానికి ఒక దీక్షతో తీసుకొని మన హైదరాబాద్ గిట నిజాం నవాబుల చేతుల్లో ఉండేది, దాన్ని గిట వదిలేయడానికి భారతదేశ వ్యాప్తంగా ఏ విధంగా ప్లాన్ చేసుకొని బయలుదేరిండో మనదాని గిట్ట మన హైదరాబాద్ గిట్ట అదేవిధంగా భారతదేశానికి భారతదేశం కలిసే విధంగా భారతీయుడిగా చెప్పుకోవడానికి గర్వంగా ఉండే విధంగా ఆయన సాంప్రదాయాన్ని కొనసాగించడం జరిగింది. ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు మనం అందరము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.
అరే
2K run దీన్ని ఇప్పటివరకే కాదు, దీనికే పరిమితం కాకుండా కంటిన్యూగా మనము ఇలా చాలామంది మార్నింగ్ వాకర్స్, ఈవినింగ్ వాకర్స్ గిట్ట ఉన్నారు.
అని ఆగు.
సీనియర్ సిటిజన్స్, అథ్లెటిక్స్ వాళ్ళు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఉక్కు మనిషి అంటారు. ఒకరోజు లేకుండా ఒకరోజు భగవంతుడు ఇచ్చిన టైంకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ పోయే వరకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎక్కడ ఆగడానికి వీల్లేదు. ఏకనా ఏక్ దిన్ జానే కా జరూరీ హై, జబ్ తక్ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆ టైంను ఆపడానికి ఎవరి చేతులు లేదు ఇక. కాబట్టి మన మంచి అలవాట్లతో, మనము మన పిల్లల మంచి అలవాట్లతో, మంచి ఎడ్యుకేషన్తో, మంచి హెల్త్తో మన పటాన్చెరు భారతదేశాన్ని మారుస్తామో మారమో మనకు మార్చడం చాలామంది ఉన్నారు. మన నియోజకవర్గ పరిధిలో ఎక్కడోళ్ళు అక్కడ మనము ఆ విధంగా మనము కలిసిన వాళ్లకు, మన ఇంట్లో వాళ్ళకు డైరెక్షన్ చేస్తూ మనం ముందుకు సాగితే ఆరోగ్యపరమైనటువంటి ఒక సంస్కృతిని ముందుకు తీసుకోపోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలి. మరొకసారి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని 2K నిర్వహిస్తున్న పోలీస్ సోదరులందరికీ వారి